స్థానిక 13వ వార్డు అంబేద్కర్ నగర్లో గత 29 సంవత్సరాలుగా వార్డు యువజన సంఘం ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా 9వ రోజు యువజన సంఘం సభ్యులు, వార్డు టీడీపీ నాయకులు బ్యానర్ సత్యబాబు సహకారంతో గణపతి హోమం నిర్వహించారు. అనంతరం అర్చకులు యువజన సంఘ సభ్యులకు, వార్డు ప్రజలకు వేదాశీర్వచనం అందించారు.
మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ
హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. జనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ.
ఓం హ్రీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనగ్ స్వాహ.
ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనగ్ స్వాహ.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనగ్ స్వాహ.
మహాగణపతయ ఇదం నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతి
వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే.
సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం.
విజ్ఞప్తి. మన బొల్లినేని హాస్పిటల్స్ ఎదురుగా వేంచేసి ఉన్న 13వ వార్డులోని శ్రీ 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 లక్ష్మీ గణపతి స్వామివారి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈనాడు పందిరి వద్ద విశేషమైనటువంటి లక్ష్మీ గణపతి హవనాన్ని మరియు సుదర్శన హవనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ వచ్చి ఈ యొక్క హవనాన్ని వీక్షించి తరిస్తూ ఉన్నారు. అయితే సిద్ధిని అలాగే బుద్ధిని కలగజేసేవాడు లక్ష్మీ గణపతి కాబట్టి ఈ యొక్క లక్ష్మీ గణపతి హవనాన్ని చూడడం ద్వారా లేదా చేయించడం ద్వారా ఈ అనేక కార్యసిద్ధులు జరుగుతాయని చెప్పబడింది. కావున ఈ యొక్క హవనాన్ని చేసుకోవడం మహోత్కృష్టంగా చెప్పబడింది. ఈ యొక్క హవనాన్ని తామందరూ కూడా వీక్షించి లక్ష్మీ గణపతి మరియు వరసిద్ధి వినాయక స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరి ప్రార్థించడమైనది. అలాగే ఇక్కడ మిత్రమండలి వాళ్ళందరూ కూడా విశేషంగా 29 సంవత్సరాల పాటు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విరామంగా ఏర్పాటు చేసి చక్కగా జనులందరినీ కూడా అలరింపజేస్తున్నారు. కావున తామందరూ విచ్చేసి ఈ యొక్క స్వామిని దర్శించి తరిస్తారని కోరడమైనది.